అరే రే మనం ఏదో అనుకున్నామే చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఏదో చేసేస్తాడని చూడగల లేదే అనేటువంటి భావన కలుగుతా ఉంది ముందు ఇంకా ముసళ్ల పండుగని మనం చేస్తున్నా ఇంకా ఎన్నికలు సమీపించే కొద్దికి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమై నామినేషన్ నామినేషన్ పూస్ చేసి ప్రచారానికి బయలుదేరిన తర్వాత ఇంకా చాలా క్లియర్ పిక్చర్ అర్థమైపోతుంది ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు నూట డెబ్బై ఐదు టార్గెట్ గా పెట్టుకుని వెళ్లబోతున్నారనే దాన్ని ఏ మాత్రం సంశయం లేనటువంటి వీటిలో ప్రజలకు అర్థమయ్యే రీతిలో అర్థమవుతాయని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా దీంతో పాటు సరే ఏదో బహిరంగ సభలు పెట్టుకుంటే పెట్టుకున్నారు ఆ రావం లేకపోయినా శంఖం ఓదపోయినా శంకారావం పెట్టుకుంటే పెట్టుకున్నారు రా కదలరా జనం రాకపోయినా ఏదో ఉపన్యాసం కుర్చీలకు చెప్తుంటే చెప్తున్నారు వర్పతికి మధ్యలో సవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేస్తున్నాడు నాకు అర్థంగా ఉంది ఏంటంటే ఆ సవాల్ ఏంటంటే దమ్ముంటే నాతో బహిరంగ చర్చకురా టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పంటావా ప్లేస్ నువ్వు చెప్తావా నన్ను చెప్పంటావా అదే బాలకృష్ణ సినిమాలో కూడా వేయలేక ఉందిలే ఆ డైలాగ్ రిపీట్ చేస్తున్నాడు పాపం బాలకృష్ణ చెబితే హీరో కాబట్టి కాస్త మేకప్ గేకప్ ఉంటుంది మ్యూజిక్ ఉంటది కాబట్టి కొద్దిగా కామెడీగా అయినా బాగుంటుంది నువ్వు చెబితే ఏం బాగుంటుంది చెప్పు సవాల్ నువ్వు విసిరిగితే బాగుంటుందా చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు ఏనికంటావు చర్చకు రావాలా సిగ్గుంది అసలు నీకు ప్రజాస్వామ్య వ్యవస్థలో సిక్కున్నటువంటి రాజకీయ నాయకుడు వేనా నువ్వు అని అడుగుతా ఎందుకంటే ఏంటంటే రామబాబు గారు ఎలా అడుగుతున్నారంటారేమో ఏది చర్చ చర్చించవలసినటువంటి వేదిక ఎక్కడ చర్చించవలసినటువంటి ఏ వేదిక ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్య బద్దంగా శాసనసభ ఆ శాసనసభలో చర్చించబోయే బాబు ప్రధాన ప్రతిపక్ష నాయకుడివి చర్చించు అంటే ఆ నేను చర్చించను నా వల్ల కాదు ఇక్కడ నేను అసలు శాసనసభకే రానని పారికి పారిపోయినటువంటి దద్దమ్మవు నువ్వు వాళ్ళు శాసనసభ టైం అయిపోయింది ఇంకా శాసనసభ పెట్టే అవకాశం కూడా లేదు కాబట్టి రా చర్చిద్దాం రా అంటే ఇక మాకేం తీరిక లేదా నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి తీరిక లేనటువంటి సమయంలో సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో బిజీగా ఉన్నటువంటి సందర్భంలో అబ్బా మా చంద్రబాబు కూడా సవాల్ చేశాడని అనిపించుకోవడం కోసం దద్దమ్మ సవాళ్ళు చేస్తున్నాం సరే ఓకే నువ్వు చేయసా సవాలు రా నేను సిద్ధంగా ఉన్నా ఎవ్వర జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీగా ఉన్న నీలా ఖాళీగా లేడు మేము టిక్కెట్లు సిద్ధం ఏర్పాట్లు ఎన్నికల కోసం మేము ప్రణాళికలు వేసుకోవడం బిజీ అవర్ లీడర్ ఇస్ వెరీ బిజీ అసలు నీకు సవాలు చేసే నైతిక హక్కే లేదు ఎందుకంటే శాసనసభ అయిపోయిన తర్వాత నువ్వు సవాలు చేస్తున్నావు చర్చల గురించి కాబట్టి నీకు అలాంటి సవాలు చేసే నైతిక హక్కే లేదు లేకపోయినా కాసేపు పరే వై ఐఎమ్ రెడీ లేదా ఇంకెవరీ పంపించమంటే పంపిస్తాం దేనికైనా సిద్ధం నీ తెలుగుదేశం ఆఫీసులో అయినా చర్చకు సిద్ధం గుర్తు మనం వచ్చేస్తున్నాం